పర్యాటకం ప్రధానమైన రంగమని కాంగ్రెస్ నేత తులసిరెడ్డి అన్నారు. ఈ రంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఉందని తెలిపారు. పర్యాటకంపై అవగాహన కల్పించేందుకు యుఎన్ఓ ప్రతి ఏటా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచ పర్యాటక దినంగా ప్రకటించిందన్నారు. ఈ సందర్భంగా గండి క్షేత్రాన్ని ఆయన సందర్శించారు.
ప్రపంచ పర్యాటక దినం ప్రపంచవ్యాప్తంగా పర్యాటక రంగానికి ప్రాముఖ్యత కల్పించాలని, పర్యాటక రంగం మీద ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల ఎనభైలో సెప్టెంబర్ ఇరవై ఏడును ప్రపంచ పర్యాటక దినంగా ప్రకటించడం జరిగింది. పర్యాటక రంగం అనేక రంగాల మీద ప్రభావితం చూపిస్తుంది. సాంఘిక, సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ రంగాల మీద పర్యాటక రంగం ప్రభావాన్ని చూపిస్తుంది. పర్యాటక రంగం వివిధ దేశాల మధ్య, వివిధ రాష్ట్రాల మధ్య, ప్రజల మధ్య అనుబంధాన్ని, ఆత్మీయతను, అనురాగాన్ని పెంచడంలో పర్యాటక రంగం ప్రముఖ పాత్ర వహిస్తుంది. ప్రపంచ దేశాలలో పర్యాటక రంగానికి ప్రముఖమైన ప్రదేశాలు ఎక్కువగా ఉన్నాయని దేశాల్లో భారతదేశానికి ఏడవ స్థానం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక పర్యాటక రంగానికి చెందినటువంటి ప్రముఖమైన ప్రదేశాలు ఉన్నాయి. కడప జిల్లాలో అనేక ప్రదేశాలు, అటు పుణ్యక్షేత్రాలు, ఇటు ప్రకృతి రమణీయ ప్రదేశాలు, అటు గండికోట కానీ, బ్రహ్మంగారి మఠం, గండి క్షేత్రం, సోమనాథ టెంపుల్, సంగమేశ్వర టెంపుల్, బ్రహ్మంగారి మఠం, లంకమల్ల అడవులు, ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయం, ఇలా అనేక పుణ్యక్షేత్రాలు, దర్శనీయ స్థలాలు, పర్యాటక స్థలాలు ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేయాల్సినటువంటి ఆవశ్యకత ప్రభుత్వాల మీద ఉంది. ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలంలో గండి వీరాంజనేయ స్వామి టెంపుల్.